Hi guys, welcome back to my channel Aswinipriya vlogs అండి. ఇది వచ్చేసి ఏప్రిల్ 18th అనమాట. ముత్యాల అమ్మవారి తల్లి పరస జరుగుతుంది, పండుగ జరుగుతుంది అనమాట. అందుకని చెప్పేసి మేము పక్కింటి అంటే మేము అందరం కలిసి అయితే ఇంకా అలా వెళ్ళామన్నమాట. ఇంకా నేను ఇక్కడికి ఏరియాకి వచ్చాక ఇదే ఫస్ట్ టైం అనమాట వెళ్ళడం ఆ టెంపుల్కి. అంటే అమ్మవారు ఉన్నారని చూశాను టెంపుల్, బట్ వెళ్ళలేదన్నమాట ఎప్పుడు కూడాను. ఇది అమ్మవారి రోజులు కాబట్టి ఏ అమ్మవారి టెంపుల్కి పండుగ జరిగినా కూడా కంపల్సరీ వెళ్తానన్నమాట. ఎందుకంటే అమ్మవారికి పసుపు కుంకాలు ఇవ్వడం మంచిది కాబట్టి, అందుకని చెప్పేసి ఏ అమ్మవారి రోజు వచ్చినా కూడా అమ్మవారికి అయితే అన్నిటికీ నేను పసుపు కుంకాలు అన్నీ ఇచ్చుకుంటాను ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ వచ్చేసి చాలా బాగా డెకరేట్ చేశారు ఫ్రూట్స్తో, చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. చూసారా పైన ఎంత బాగా చేశారు అమ్మవారికి అయితే. ఫుల్ రష్ ఉంది ఆ రోజు, బట్ లైన్ అయితే బాగానే వెళ్ళింది. ఓకే, వెళ్ళడానికి బాగా అనిపించింది నాకు. లైన్లో వెళ్తుంటే ఏం జరిగిందంటే, చాలామంది లైన్ అంటే వేరే లైన్లో వెళ్తున్నారు, నేను ఇటు సైడ్ వెళ్తుంటే కొబ్బరికాయలు చాలామంది ఆల్మోస్ట్ ఒక 50 దాటించి ఇంకా కోకోనట్స్ అయితే అందరూ కొట్టమని నాకు ఇస్తున్నారనమాట, కొంచెం కొట్టేసి ఇచ్చమని. వాళ్ళ లైన్ సెపరేట్గా ఉంది, మేము ఆల్రెడీ వెళ్తున్నాం అనమాట స్టార్టింగ్ మేము, అందుకని చెప్పి అక్కడే కొబ్బరికాయ కొట్టేది ఉందనమాట. ఇంకా అందరూ నాకు కొట్టమని ఇస్తుంటే ఒక 50-60 అలా కొట్టానమాట. ఇంకా చాలా హ్యాపీ అనిపించింది అలా కొట్టడం కూడా. ఇంకా పక్కింటి ఆంటీ వాళ్ళు అంటున్నారు ఎంతసేపు అమ్మ కొడతావని చెప్పేసి, బట్ నాకైతే హ్యాపీ అనిపించింది. ఇంకా ఇక్కడైతే బయట దీపాలు పెట్టుకోవడం ఫ్రెండ్స్, ఓకేనా. చాలా హీట్ ఉండే బయట అయితే, ఎండలు ఆ రోజు చాలా ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్, ఓకేనా. వీలైనంత వరకు ఇంట్లోనే ఉండండి, రెస్ట్ తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఈ వీడియో నచ్చితే please do like, subscribe my channel. Bye friends.